ఇట్లా వస్తాను వాసవి గుడికి వచ్చి రోజు శ్రీదేవక్క చెప్పింది 6 గంటలకు రా.
అక్క కూర్చోండి.
అందుకు వస్తున్నాను, ఇంటికి వెళ్ళిపోతున్నా.
అవునా లత, కూర్చోండి ఒక 2 నిమిషాలు. ఇది హైందవ శంఖారావం అని మన హిందూ దేవాలయాలు హిందుత్వాన్ని కాపాడుకోవడానికి మన హిందూ దేవాలయాలు ఇప్పుడు మనం చూస్తే కనుక లాస్ట్ టైం అన్ని ఎక్కడ చూసినా హిందూ దేవాలయాల్ని పడగొట్టడము, ఆ కమిటీ ఏర్పాటు చేసి ఎట్లంటే అక్రమంగా ఇది చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా హిందూ దేవాలయాల్ని హిందువులే రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో అందరికీ కూడా ఈ జనవరి 5వ తేదీ మనకి విజయవాడలో హైందవ శంఖారావం అని కార్యక్రమం ఉంటుంది. మొత్తం ఇది ఇప్పుడు అయోధ్య రామ మందిరాన్ని ఎలాగైతే మనము అందరూ పోరాటం చేసి కాపాడుకున్నామో దాన్ని, అలాగే మన హిందూ దేవాలయాలు కూడా కాపాడుకునే బాధ్యత మన హిందువులదే. కాబట్టి అందరూ హిందువులందరూ కూడా సంఘటితమయ్యి ఈ కార్యక్రమానికి విజయవాడలో జనవరి 5వ తేదీ ఉంటుంది. అందరూ రావాల్సిందిగా మనం కోరుతున్నాము. ఎందుకంటే జనవరి 5కి మీరు అందరూ కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్.
హిందువులం, అదే అదే మన అనుబంధం. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందుత్వమే మన ఊపిరి, హైందవమే మన సిరుల జరి. హిందుత్వమే మన ఊపిరి, హైందవమే మన సిరుల జరి. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం, అదే అదే మన అనుబంధం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మనం ఎప్పటికీ కూడా మన హిందువులందరూ కూడా ఇలాగే కలిసి మెలిసి మన ఏదైతే మనకి హిందువుల సమస్య వస్తే అందరూ కూడా హిందువులంతా కూడా సంఘటితమై కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కాబట్టి మనం అందరూ కూడా దీనికి మద్దతు తెలపాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి పిలిచిన వెంటనే విశాఖ కానీ తర్వాత అదే భగవద్గీత భక్త మండలి వాళ్ళకి, అలాగే మన వాసవి భజన మండలి చక్కశ్రీ దేవతల వారికి, టీం అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పిలిచిన వెంటనే వచ్చి ఇక్కడ వచ్చి స్వామివారికి సామూహిక హారతి ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీ సహకారము ఏ కార్యక్రమానికి కూడా
నమస్కారం అమ్మా. నువ్వేం మంచిగా చెప్పినావు, సంతోషము.
ఒక 50 మంది అన్నా అయింటే.
శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. నాలోనున్న శివునికి నేను నమస్కరిస్తున్నాను. మంత్రముల నడి పువ్వులతోను పూజలు చేస్తున్నాను. మంత్రముల నడి పువ్వులతోను పూజలు చేస్తున్నాను. ప్రణవమాలను పొందుగా కంటి మెడలో వేస్తున్నాను. బిందు కళాతీత దేవ మంగళం మహామంగళం మకార మంగళం మహాదేవం శ్రీ మంగళం శికార మంగళం సిద్ధబుద్వా మంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం యా మంగళం యకార మంగళం. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
పతిం సురగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం వినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే.
పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, ఏ పూలు చేయాలి నీ పూజకు, ఏ విధిలా చేయాలి నీ సేవకు.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఏదో ఐడియా ఉంది నాకు.